Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో దోశలు. ఈ సగ్గుబియ్యం దోశల్ని చాలా అంటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం దోశల తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ దోశలు తయారు చేయడానికి ఇంకొంచెం హెల్తీగా ఉండాలి అని చెప్పి ఒక టీ గ్లాస్ వరకు బ్రౌన్ రైస్ని తీసుకున్నాను. బ్రౌన్ రైస్ అయితే ఎప్పుడు ఒకేలాగా ఉడికించుకొని తింటే అంత టేస్టీగా అనిపించదు కదా. అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీలు చేసుకొని తిన్నామంటే తెలియకుండానే బ్రౌన్ రైస్ని తినేస్తామన్నమాట. సో వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుందని అందరికీ తెలిసిందే కదా. తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్కి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. కానీ ఆకలి అయితే తీరినట్టుగానే అనిపించదు. మరి లేట్ చేయకుండా ఈ ఫుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక టీ గ్లాస్ వరకు బ్రౌన్ రైస్ తీసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని తీసుకోండి. మినపగుళ్ళు అయినా పర్వాలేదు, పప్పు అయినా పర్వాలేదు. ఆ తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బ్రౌన్ రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ వరకు సగ్గుబియ్యంని తీసుకోవాలి. సగ్గుబియ్యం సైజు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ అంటే మీడియం, లార్జ్, మినీ సైజులో ఉన్నా పర్వాలేదు. మనం ఏ గ్లాస్తో అయితే బ్రౌన్ రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్ నిండా వరకు సగ్గుబియ్యంని తీసుకోవాలి. అలాగే ప్లెయిన్ బియ్యంని కూడా తీసుకోవాలి. అంటే రేషన్ రైస్ వస్తుంటుంది కదా, రేషన్ రైస్ని కూడా ఒక టీ గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. అంటే కొందరు ఏం చేస్తూ ఉంటారంటే నానిన తర్వాత బియ్యాన్ని కడుగుతూ ఉంటారు. అలా కాకుండా దీంట్లోకి మనం సగ్గుబియ్యం వేస్తున్నాం కాబట్టి మొదట్లోనే కడిగేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చేస్తేనే సోక్ అయిన సగ్గుబియ్యం మనం లాస్ అవ్వకుండా ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కంప్లీట్గా నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక 6-7 గంటలు నానబెట్టిన తర్వాత కూడా ఈ దోశల్ని వేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండి పులియాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. చాలా అప్పటికప్పుడు కమ్మగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా కంప్లీట్గా నానిన తర్వాత అయితే అంటే ఒక సుమారుగా ఒక 7 గంటలు అయితే నానబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ రైస్ చాలా హార్డ్గా ఉంటాయి కాబట్టి మంచిగా నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నది మీడియం సైజు, లార్జ్ సైజ్ కాకుండా జ్యూస్ చేసుకునే జార్ ఫ్రెండ్స్. ఈ జ్యూస్ చేసుకునే జార్తోనే ఈ దోశ పిండిని అయితే మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. అలాగే ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక చిన్న ముద్ద అంతా ఉడికించిన రైస్ని వేసుకోవాలి. ఇలా ఉడికించిన రైస్ని కాస్త వాటర్ని కూడా వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అప్పటికప్పుడు కూడా రెడీ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మరుసటి రోజు తెల్లారి అయినా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులోకి మనం ఎక్కువగా మినపప్పు వేయట్లేదు కాబట్టి అంతగా పులియదు, పిండి కూడా పుల్లగా అవ్వదన్నమాట. ఒక 7 గంటలు మాత్రం కంప్లీట్గా నానిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే అప్పటికప్పుడు కూడా ఈ దోశల్ని రెడీ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి, చాలా అంటే చాలా జల్లెడిలాగా వస్తాయన్నమాట దోశలన్నీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే పిండి మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఒక చిటికెడంతా సోడాని కూడా వేసుకోండి. ఇలా సోడా వేసామంటే మనకి ఇంకాస్త మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులోకి మనం బ్రౌన్ రైస్ వేస్తున్నాం కదా, కాస్త గట్టిగా అనిపిస్తాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఒక చిటికెడు బేకింగ్ సోడాని కూడా వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా అంటే చాలా జల్లెడి మాదిరిగా వస్తాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, కలర్ కూడా చాలా మంచి రంగులోకి వస్తాయి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ జారుడుగా ఉండొద్దు, అలా అని చెప్పి గట్టిగా కూడా ఉండొద్దు. ఇలా రిబ్బన్ కటింగ్ మాదిరిలాగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా స్పూన్తో పట్టుకుంటే ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది కదా, అలా వచ్చేంతవరకు అంత లూజ్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను 2 రకాల ఐటమ్స్ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్ ఇదే పిండితోటి, కాబట్టి కాస్త పిండిని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా దోశలు వేయడానికి ముందు మాత్రమే మనం ఉప్పుని వేసుకోవాల్సి ఉంటుంది. సోడాని గ్రైండ్ చేసిన వెంటనే వేసుకున్నా పర్వాలేదు, కానీ దోశలు మాత్రం తినడానికి ముందు మాత్రమే వేసుకోండి. అలా అయితే మనకి రోజంతా దాహం అనేది వేయకుండా ఉంటుంది. దోశ పిండి కోసం మనం ముందే ప్రిపరేషన్ అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా చేసేటప్పుడే మనం ఉప్పు వేయాల్సిన అవసరం అయితే ఉండదు. జస్ట్ మనం చేసుకోవడానికి తినడానికి ముందు మాత్రమే వేసుకొని చేసుకుంటే మనకి రోజంతా దాహం అనేది ఎక్కువగా వేయకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత సింపుల్గా చేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకుని దోశ పాన్ పెట్టేసుకొని కాస్త నెయ్యిని అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 గరిటెల వరకు దోశ పిండిని వేసి, అంటే సగ్గుబియ్యం పిండిని వేసి బాగా కాల్చుకోవాలి. చాలా స్మూత్గా జల్లెడలాగా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్నో రకాల హోల్స్ అయితే పడ్డాయి. ఇలా హోల్స్ పడింది అంటే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా వచ్చిన ఈ దోశని దోశ అనాలో జల్లెడ అనాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అన్ని హోల్స్ అయితే పడ్డాయి. చాలా మంచిగా కనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో కూడా చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎన్ని హోల్స్ పడ్డాయో. మనం అట్లు పోసినప్పుడు ఎలాంటి హోల్స్ అయితే పడుతూ ఉంటాయో దీనికి కూడా అలాంటి హోల్సే పడుతూ ఉంటాయి. చూడ్డానికి చాలా అంటే చాలా జల్లెడి మాదిరిలాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఇదే విధంగానే మిగిలిన పిండిని కూడా వేసుకుంటూ మంచిగా స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా జల్లెడి మాదిరిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని హోల్స్ పడ్డాయో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కానీ ప్రతిసారి ఈ కాంబినేషన్లో అయితే చేయం కదా, ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లోనైతే చేస్తూ ఉంటాము. మంచి రంగులోకి రావాలి, ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయకుండా మంచి రంగులో, మంచి బంగారు రంగులో కనబడాలి అంటే ఈ విధంగా ప్రాసెస్లో ఒకసారి ఖచ్చితంగా చేసి చూడండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అనిపించే అంత కమ్మగానైతే ఖచ్చితంగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకవైపు మంచిగా ఉడికించుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కాస్త రంగు మారగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసుకుంటూ అన్నీ అయిపోయేంత వరకు చేసుకోవడమే. ఇదే పిండితో మరొక మంచి రెసిపీ అయితే చేశాను ఫ్రెండ్స్, అది కూడా తర్వాతి వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా విజిట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ అయిపోయాయో సగ్గుబియ్యం దోశలు. ఈ సగ్గుబియ్యం దోశల్ని నార్మల్ రైస్తోనే కాకుండా ఇలా బ్రౌన్ రైస్తో కలిపి చేసామంటే మంచి కలర్ వస్తుంది దోశకి, చూడ్డానికి కూడా కొత్తగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్రౌన్ రైస్ సగ్గుబియ్యం పిండితోనే మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఆ వీడియోని కూడా ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, త్వరలోనే దాన్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చూసేసారు కదా ఫ్రెండ్స్, ఈ సగ్గుబియ్యం దోశల్ని ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వస్తాయి. మనం కాస్త టైం స్పెండ్ చేసుకొని చేసుకోవడమే, ఎక్కడ కూడా విరగదు ఫ్రెండ్స్. మంచిగా అంతా రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుంది. ఒకే ప్యాన్ పైన రకరకాల దోశలు చేస్తూ ఉంటాం కాబట్టి అన్నీ ఒక్కొక్కసారి కుదరవు ఫ్రెండ్స్. నేనైతే ఏ దోశ చేసినా జొన్న దోశ, రాగి దోశ, బియ్యం పిండి దోశ, అలాగే మినపప్పు దోశ ఏది చేసినా కూడా ఇదే పాన్తో చేస్తూ ఉంటాను. కాబట్టి ఒక్కొక్కటి ఫస్ట్ టైం చేసేటప్పుడు అటు ఇటుగా వస్తుంది, కానీ మిగతావన్నీ కూడా చాలా నార్మల్గానే వచ్చేస్తాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా జల్లెడ లాంటి సగ్గుబియ్యం దోశలను అయితే పర్ఫెక్ట్గా రెడీ చేశాను. నాకు చాలా బాగా కుదిరాయి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా చేసుకుని ఈ సగ్గుబియ్యం దోశల్ని అస్సలు మిస్ అవ్వద్దు. టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సగ్గుబియ్యం దోశలోకి టొమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఫ్రెండ్స్, నేను టొమాటో చట్నీ చేశాను కానీ గ్రైండ్ చేయడానికి ముందు పవర్ అయితే ఆఫ్ అయిపోయింది. కాబట్టి ఆలు కర్రీతోనైతే చేసి తీసుకుంటూ ఉన్నాను. ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.